నమస్తే, welcome to T V forty nine news. పురపాలక శాఖ మంత్రి పి నారాయణ ఆధ్వర్యంలో రాజధాని అమరావతి ప్రాంతంలో జంగిల్ క్లియరెన్స్ పనులు ప్రారంభమయ్యాయి. రాజధానిలో వివిధ ప్రాజెక్టుల నిర్మాణం, మౌలిక సదుపాయాల కల్పనతో పాటు భూములు ఇచ్చిన రైతులకు రిటర్నబుల్ ప్లాట్లు ఇచ్చేందుకు వీలుగా ఈ జంగిల్ క్లియరెన్స్ కార్యక్రమాన్ని చేపట్టారు. గడిచిన ఐదేళ్లుగా ఈ ప్రాంతాన్ని పట్టించుకోకపోవడంతో ప్రభుత్వ భవనాలు, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ క్వార్టర్లు, సచివాలయ హెచ్డి ఐకానిక్ టవర్లు, ఎన్జీఓ భవనాలు తదితర ప్రాంతాల్లో ముళ్ల పొదలు పెద్ద ఎత్తున పెరిగిపోయాయి. రాజధాని ప్రాంతంలోని రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్ల ప్రాంతంలో దాదాపు డెబ్బై శాతం మేర ప్రాంతంలో ఈ ముళ్ల పొదలు, తుప్పలు పెరిగిపోయాయి. వీటిని తొలగించేందుకు సిఆర్డీఏ అధికారులు రెండు వందల యాభైకు పైగా ప్రొక్లైన్లు నిర్వహించేస్తున్నారు. నెల రోజుల్లో ఇరవై మూడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది ఎకరాల్లో విస్తరించిన ముళ్ల చెట్లు, పొదలు తొలగిస్తామని మంత్రి నారాయణ తెలిపారు. ఈ పొదలను, తుప్పలను తీసివేస్తేనే డక్ట్లు, డ్రైన్లు, రహదారుల వంటి పనుల్ని చేపట్టేందుకు వీలు కలగనుంది. గతంలో టీడీపీ హయాంలో భూములు కేటాయించిన వివిధ ప్రభుత్వ, ప్రైవేట్ రంగ సంస్థలు సైతం జంగిల్ క్లియరెన్స్ చేసి తమకు కేటాయించిన స్థలాలను అప్పగించాలని కోరారు. దీంతో రాజధాని ప్రాంతంలో ఈ ముళ్ల పొదల తొలగింపునకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ముప్పై ఆరు కోట్ల రూపాయలను వెచ్చించి వీటిని తొలగించేందుకు టెండర్లను పిలిచింది. ఎస్సీసీ కంపెనీ ఈ టెండర్లను దక్కించుకుంది. ప్రత్యేక పూజల పురపాలక శాఖ మంత్రి పి నారాయణ పనులు ప్రారంభించారు.
ఆ? తమ్ముడు, రెండు ఎందుకు తమ్ముడు, ఒకటే తీసుకొని వచ్చా? అవునా?